ఆండాళ్ తిరువడిగలే శరణం తిరుప్పావై తొలిపాసురం తెలుగులో భావం ఓహో ఇది వెన్నెలలు కురిసే మార్గశీర్షమాసము ఈరోజు చాలా మంచి రోజు ఎన్నో సంపదలతో తొలుతూగుతున్న వ్రేపల్లెలో భగవత్సేవ అనే అందమైన ఆభరణములు ధరించిన పడుచులారా వాడి అయిన వేలాయుధమును ధరించి ఏ విధమైన ఆపద రాకుండా కాపాడుచున్న శ్రీ నందగోపుని కుమారుడును విశాలనేత్రి అయిన దగ్గర బాలసింహములా చిందులేస్తున్నవాడును వాడును నీలమేఘశ్యాముడును ఎర్ర తామరలను పోలిన కన్నులు కలవాడును సూర్యుని వలే తేజోమయుడును చంద్రుని వలె ఆహ్లాదమును ఇయ్యగలిగిన దివ్య ముఖమండలము కలవాడును అయిన నారాయణుని తప్ప వేరొకరిని అర్థించని మనకు మనము కోరినవన్నీ ఇవ్వడానికి ఆ స్వామి సిద్ధపడినాడు మన వ్రతమునకు కావలసిన వరా అనే వాయిద్యాన్ని ఆ నారాయణుడు తప్పక ఇస్తాడు మనము ఈ వ్రతము చేయుట చూచి లోకులందరూ సంతోషించునట్లు మీరు ఈ వ్రతములో పాలు పంచుకొనండి ఈ వ్రతమునకు అంగమైన ఆత్మశుద్ధిని చేసే మార్గళి స్నానము చేయవలనని సంకల్పము కలవారందరూ ఆలస్యము చేయక రెండు స్నేహితులారా అని గొల్లకన్యలందరినీ గోదాదేవి ఆహ్వానించుచున్నది ఆండాళ్ తిరువడిగలే శరణం